నమస్తే. అక్టోబర్ 29 కార్తీక మాస బుధవారం, శుక్లపక్ష అష్టమి, తెల్లవారుజామున 4:30 వరకు, తదుపరి నవమి. ఉత్తరాషాఢ నక్షత్రం పగలు 1:30 వరకు, తదుపరి శ్రవణ నక్షత్రం. దుర్ముహూర్తం పగలు 11:20 నుండి 12:06 మధ్య కలదు. కార్తవీర్యార్జున జయంతి పర్వదినం బుధవారం. ఉత్తరాషాఢ నక్షత్రం వజ్రయోగం కలహము, శ్రవణ ఛత్రయోగం రాజలాభం కనుక పగలు 1:30 తర్వాత ప్రయాణాలు అనుకూలం. నా కార్తీక సమో మాస, మాసాలలో కార్తీక మాసానికి సమానమైన మాసం లేదని శాస్త్రం. పౌర్ణమి నాడు ఏ నక్షత్రం ఉంటే ఆ మాసానికి ఆ పేరు వస్తుంది. కృత్తికా నక్షత్రం పౌర్ణమి నాడు ఉండడం వలన ఈ మాసానికి కార్తీక మాసం అని పేరు వచ్చింది. కార్తీక మాసం శివకేశవులిద్దరికీ సమిష్టి రూపం. అందుకే ఈ మాసం అత్యంత పవిత్రమైనదని పద్మపురాణంలో ఉత్తరఖండంలో వేదవ్యాసుల వారు వివరించారు. ఈ మాసంలో స్నానం, దానం, జపములు, దీపం, ప్రదక్షిణలు, అన్నదానం చేయడం కోటి యజ్ఞములతో సమానం. సూర్యోదయానికి ముందే సంకల్ప సహిత స్నానం చేయాలి. మాంసాహారం పూర్తిగా నిషిద్ధం. స్వయం పాకం దానం ఇవ్వాలి. దీపదానం చేయడం మరింత ఉత్తమమని గురువచనము. కోల్పోయిన ఆస్తులు, డబ్బు, సంపద తిరిగి రావడానికి, అఖండ ధన ప్రాప్తి కొరకు కార్తవీర్యార్జుని కథ వినడము లేదా కార్తవీర్యార్జుని మంత్రం పఠించడం చేస్తే తప్పకుండా తిరిగి పొందుతారు. గోచారంలో శుక్రుడు నీచ స్థానంలో సంచారం కనుక శుక్రమహాదశ జరుగుతున్న వారు, భరణి, పుబ్బ, పూర్వాషాఢ నక్షత్రములందు జన్మించిన వారు లక్ష్మీదేవి అమ్మవారిని సాయం సంధ్యయందు బిల్వపత్రాలతో, అష్టకాలతో, స్తోత్రాలతో, శతనామాలతో పూజించడం వలన దశానాథుడి యొక్క బలము పెరిగి శుభ ఫలితాలు పొందుతారు. జై శ్రీరామ్.